నమస్తే అండి. ఈ చెట్టును ficus carica అని ఆంగ్లంలో పిలుస్తారు. తెలుగులో సీమ అత్తి, అత్తి చెట్టు అని పిలుస్తారు. సాధారణంగా అంజీరా అని కూడా పిలుస్తారు. అంజీరా పండ్లతో ఎన్ని ప్రయోజనాలు, ముఖ్యంగా ఈ సమస్య ఉన్నవారు ఈ పండ్లను తింటే ఏమవుతుందో ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. చెట్టు ఆకులు పెద్దవిగా ఉండి 3 నుండి 5 లోతైన లోబులను కలిగి ఉంటాయి. బహుళ పండ్లు పచ్చ నుంచి ఊదా రంగు లేదా గోధుమ రంగులో ఉన్నప్పుడు పక్వానికి వస్తాయి. అత్తి పండ్లను తాజాగా లేదా ఎండబెట్టినవి తినవచ్చు. వీటిని జామ్, రోల్స్ మరియు బిస్కెట్ల ఇతర రకాల డెజర్ట్లుగా ఉపయోగిస్తారు. ఈ పండ్లలో దాదాపు 80% నీరు ఉండి 20% కార్బోహైడ్రేట్లు ఉంటాయి. ఆయుర్వేద వైద్యంలో కొన్ని సమస్యలు ఇవి చక్కగా ఉపయోగపడతాయి. పండ్లు సారమును మిల్కీ సాప్ కాలీసులను మృదువుగా చేయడానికి మరియు ముఖంపై మొటిమలను తొలగించడానికి మరియు పరాన్న జీవులను అరికట్టడానికి ఉపయోగించబడుతుంది. అత్తి పండ్లు జీర్ణక్రియకు సహాయపడే డైటరీ ఫైబర్ ఉన్నందున మలబద్ధకం, యాసిడిటీని నివారించి పైల్స్ వంటి వ్యాధులు నయమవుతాయి. అలాగే మధుమేహ వ్యాధిగ్రస్తులు ఆహారంలో అంజీరా పండ్లను తీసుకుంటే చక్కెర స్థాయి నియంత్రణలో ఉంటుంది. ఇవి రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించి రోగ నిరోధక శక్తి బలపడి వ్యాధులకు దూరంగా ఉంటారని నిపుణులు చెప్పబడి ఉంది. ఇందులో ఉన్న పోషకాల గురించి చెప్పాలంటే విటమిన్ ఏ, విటమిన్ సి మరియు vitamin K, potassium, magnesium, copper, manganese, iron వంటి అవసరమైన పోషకాలు కలిగి ఉంటాయి. అలాగే అంజీరా పండ్లు బరువును అదుపులో కూడా ఉంచుతాయి. ఈ పండ్లలో ఫైబర్ పుష్కలంగా ఉన్నందున ఆకలిని తగ్గించి బరువును నియంత్రిస్తుంది. రాత్రి సమయంలో ఒక గ్లాసు నీటిలో అంజీరా పండ్లను 2 వేసి రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే ఖాళీ కడుపుతో గ్లాసులో ఉన్న నీటిని సేవిస్తే అజీర్త మరియు నులుపురుగులు సమస్యలను నివారించడానికి తోడ్పడతాయి.